Praise Lord. ప్రియ దేవుని సంఘమా, మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవైవ వచనం నుంచి మనం చూడగలిగితే అక్కడ ఒక విషయం ఉంది. అదేంటంటే, ఎన్నో సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్నటువంటి ఒక స్త్రీ ఆమె స్వస్థతను కోరుకుంటా ఉంది. అయితే ఎవరు బాగు చేస్తారని చూస్తే కేవలం ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మాత్రమే ఈ కార్యం చేయగలడు అని ఆమె బలంగా నమ్మింది. నమ్మిన వెంటనే ఆమె కొన్ని విశ్వాస క్రియలు చేసింది. అవి చాలా ప్రాముఖ్యం. అవేంటో మనం చూడగలిగితే, ఒకటి, ఆమెలో ఉన్నటువంటి నిరాశ కంటే ఆమెలో ఉన్నటువంటి విశ్వాసం గొప్పది అని ఆమె అక్కడ రుజువు చేసింది. మరి పన్నెండు సంవత్సరాల నుంచి ఆమె ఈ యొక్క వ్యాధితో బాధపడతా ఉంది. మరి ఎంతోమంది డాక్టర్స్ని ఆమె కలిసి ఉండొచ్చు, మరి మూలిక వైద్యాలు ఎన్నో చేయించి ఉండొచ్చు, కానీ అక్కడ ఫలితం అయితే దక్కలేదనే విషయం కనబడతా ఉంది. ఆమె చాలా నిరాశకు గురవుతుంది. అయితే ఎప్పుడైతే యేసు క్రీస్తు వారిని ఆమె దర్శించాలనుకుందో ఆమెలో ఉన్నటువంటి నిరాశను చంపేసి ఆమెలో ఉన్నటువంటి విశ్వాసాన్ని మాత్రమే మేలుకొలిపింది. కాబట్టి ప్రియ విశ్వాసి, నువ్వు కూడా నీకేదైనా బాధ ఉన్నప్పుడు, లేకపోతే వ్యాధి ఉన్నప్పుడు, రుగ్మత ఉన్నప్పుడు నువ్వు బలంగా ఆయన నమ్మాలి. ఖచ్చితంగా నీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి పరిష్కారం ఆయన దగ్గర ఉంది. ఒక నమ్మి నువ్వు నీ ప్రయత్నం చేయి. రెండో విషయం, ఆమె యేసుక్రీస్తు వారి యొక్క వస్త్రాన్ని తాకాలనుకుంది. అయితే ఎలా తాకింది అంటే ఆమె తమ హృదయంతో తాకింది. ప్రియ విశ్వాసి, హృదయ అంతరంగములు తెలిసినటువంటి దేవాతి దేవుడు నీ మనసులో ఏముందో నీ భర్తకు తెలియపోవచ్చు, నీ భార్య తెలియపోవచ్చు, నీ పిల్లలకు తెలియపోవచ్చు, నీ బంధుమిత్రులు తెలియపోవచ్చు, స్నేహితులు తెలియపోవచ్చు. కానీ దేవాతి దేవునికి, ప్రభువైన యేసుక్రీస్తు వారికి నీ హృదయంలో ఏముందో తెలుసు. అయితే నీ హృదయంలో ఉన్నటువంటి ఘోష ఆయనకు వినపడాలా. వినపడేటట్టు నువ్వు ప్రార్థన చేయాలా, ఆ ప్రయత్నం నువ్వు చేయాలి. చేసినప్పుడు ఖచ్చితంగా నీకు రావాల్సినటువంటి జవాబు ఆకాశం నుంచి వస్తూ ఉంది. అందుకనే ఆమె హృదయంతో తాకగానే హృదయాలు హృదయాలు మాట్లాడుకుంటాయి. ఇక్కడ పాపి హృదయము పరిశుద్ధుని హృదయం మాట్లాడుకుంది. కాబట్టి పరిశుద్ధుడు వెంటనే ఏమన్నా, నన్ను ఎవరో తాకారు అని చెప్తూ ఉన్నాడు. నాలో నుంచి మహిమ బయటకు వచ్చింది, మహిమ కార్యం జరిగింది అని చెప్తా ఉన్నాడు ఆయన. కాబట్టి నువ్వు చేసేటువంటి విశ్వాసక్రియ నీ హృదయంతో చేయాలి. మరో విషయాన్ని మనం చూడగలిగితే ఆమె ధైర్యంగా తాకింది. ధైర్యం, మనలో ఉన్నటువంటి పిరికితనాన్ని మనం చంపేయాలి. ధైర్యం, ఆయన మనకి పిరికి ఆత్మనేమో లేదు, ధైర్యంతో కూడినటువంటి ఆత్మనిచ్చాడు. అది జనాలు ఏమనుకుంటారు, మనుషులు ఏమనుకుంటారు అనేది మాత్రం ఖచ్చితంగా నువ్వు వదిలేయాలి, వాళ్ళని పట్టించుకోకూడదు. నువ్వు ఎప్పుడైతే దేవుని దర్శించుకోవాలనుకున్నావో నీ ఏకాగ్రత కేవలం ఆయన మీదే ఉండాలి. అట్లాంటి సమయంలో నువ్వు చెడు చూడకూడదు, మనుషులను చూడకూడదు, చెడు వినకూడదు, మనుషుల మాటలు వినకూడదు, చెడు తాకకూడదు. మనుషుల్ని కాదు నువ్వు తాకితే స్వస్థపడేది, నువ్వు యేసు క్రీస్తు వారిని తాకితే స్వస్థపడతావు అనేటువంటి నమ్మకంతో నువ్వు ఈ ప్రయత్నాన్ని చెయ్యి, ధైర్యంగా ప్రయత్నం చేయి. దేవుడు ఖచ్చితంగా నీకు జవాబిస్తాడు. ఆమె సిగ్గుపడలేదు, ఆమె భయపడలేదు, లేకపోతే మనుషులను పట్టించుకోలేదు. ఆమెకు ఉన్నటువంటి లక్ష్యం ఒకటే, నేను యేసుక్రీస్తు వారి చెంగు ముట్టుకోవాలి, అంతవరకే.
ఆమె ఏం చేయాలనుకుంది ఆ పని చాలా ధైర్యంగా చేసింది. అందుకనే ఆమె అద్భుతాన్ని చూసింది. మరో విషయం ఏంటంటే ఆమె నేను పాపిని అనే విషయాన్ని ఆమె చెరిపేసుకుంది. ప్రియ విశ్వాసి, నువ్వు పాపివి అనేటువంటి విషయాన్ని దేవుడు ఒప్పుకోవట్లే, నీకు నువ్వే అనుకుంటున్నావు. లేకపోతే సమాజం నీ మీద పాపి అని ముద్ర వేసింది. ఒకవేళ నువ్వు తప్పులు చేస్తుండొచ్చు, అయితే ఆయన నిన్ను క్షమించేటువంటి దేవుడు. ఆయన పాపులను క్షమించడానికి వచ్చాడు. ఆయన పాపుల రక్షకుడు. కాబట్టి ఆయన దగ్గర క్షమాపణ ఉంది, ఆయన దగ్గర స్వస్థత ఉంది. కాబట్టి నువ్వు నమ్మి ఆయన దర్శించు. ఒకవేళ నువ్వు చేసినటువంటి ఈ యొక్క పాపాల వలనే నీకు ఈ రోగం వచ్చింది. చాలామంది మద్యం సేవించేవాళ్ళు, సిగరెట్స్ తాగేవాళ్ళు, పాన్ పరాగ్ తినేవాళ్ళు, ఇవన్నీ పాపాలే. పాపాలు చేయటం వల్ల శరీరాన్ని పాడు చేసుకున్నావేమో. అయినా సరే ఒక్కసారి నువ్వు నువ్వు మరణ పడకల మీద నుంచే ఒకసారి నువ్వు ప్రార్థన చేయి. దేవుడు ఖచ్చితంగా నీ స్వరాన్ని వింటాడు, ఖచ్చితంగా నీకు ఆయన జవాబు దయచేస్తాడు. కాబట్టి ఆయన స్వస్థపరిచే దేవుడు. నీలో ఉన్న పాపాన్ని ఆయన చూడట్లేదు, నీలో ఉన్న పశ్చాత్తాపాన్ని మాత్రమే ఆయన చూస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి విశ్వాసి, నీలో ఉన్న నిరాశ కంటే విశ్వాసం గొప్పదే. నువ్వు ఏ పని చేసినా నువ్వు హృదయపూర్వకంగా చేయాలి. నీలో పిరికితనం కంటే నీలో ధైర్యం ఎక్కువ ఉండాలి. నీలో పాపిననేటువంటి భావం కంటే పశ్చాత్తాపం నీలో ఎక్కువ ఉండాలి. విశ్వాసి అట్లా ఆమె క్రియలు ఆమె చేసింది కాబట్టి ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి దగ్గర నుంచి గొప్ప శుభవార్తను ఆమె సంపాదించుకుంది, అద్భుత కార్యాన్ని చూస్తుంది. ఆయన అంటా ఉన్నాడు, ఆమెను కుమారి అని పిలుస్తాడు. ఒక్క క్షణంలో స్వస్థ వచ్చేస్తుందా అని చూడగలిగితే వస్తుంది. మరణం ఒక క్షణంలోనే వస్తుంది, అట్లాగే జీవం కూడా ఆయన నుంచి ఒక్క క్షణంలో వస్తుంది. కాబట్టి ఈ విషయాలన్నీ నువ్వు గుర్తుపెట్టుకో. ఇక నుంచి నీకు ఏ కష్టం వచ్చినా, బాధ వచ్చినా, వేదన వచ్చినా, రోగమే వచ్చినా, మరణమే ఆసన్నమైన ఆయన దర్శించు. ఖచ్చితంగా ఆయన చిత్తంలో ఏదుందో అది నీ పట్ల ఆయన జరిగిస్తాడు. God bless you. Amen.